శృతి వాళ్ళమ్మ మీనా దగ్గరికి వచ్చి, ఏంటి మీనా, శృతిని నీ పక్కనకి లాక్కొని ఇంట్లో ఏవో గొడవలు చేస్తున్నావంట కదా, నువ్వు ఎలాంటి దానివో నాకు పూర్తిగా తెలుసు. కానీ నువ్వు మే శృతిని నీ పక్కకు తీసుకొని ఇంట్లో ఆ గొడవలు చేసి తన కాపురమే కూల్చే విధంగా నువ్వు చేస్తే మాత్రం ఊరికనే వదిలిపెట్టను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును మీనా, నువ్వు ఎలాంటి దానివో నీ ఫ్యామిలీ ఎలాంటిదో నాకు పూర్తిగా తెలుసు. అలాంటి దానివి నువ్వు శృతిని నార్మల్గా విడిచిపెట్టేస్తే సరే, తన కాపురమే కూల్చే విధంగా చేస్తే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనాకైతే చాలా కోపం వచ్చేసి, మీరు ఈ మాటలు ఆడుతున్నారు కాబట్టి విడిచిపెట్టేస్తాను, అదే ఇంకొకరు ఎవరైనా ఈ మాటలు ఆడి ఉంటే వాళ్ళ ముక్కు ముఖం ఏకమయ్యే విధంగా చేసి ఉండేదాన్ని అని చెప్పేసి అయితే మీనా తనకి వార్నింగ్ ఇచ్చి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు రవి దగ్గరికి వచ్చి, రే ఆ డబ్బుడమా ఏదిరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రవి అయితే ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం శృతి ఎక్కువ చేస్తుంది ఈ మధ్యన అని చెప్పేసి అయితే అంటూ శృతి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే వీళ్ళిద్దరి మధ్యన ఇప్పుడు గొడవలు జరగబోతున్నాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటి మీనా, నేనేం చేశాను అని చెప్పేసి అయితే శృతి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఏమీ తెలియని దానిలాగా ఎంత బాగా మాట్లాడుతున్నావో, నువ్వు మీ అమ్మే మంచివాళ్ళు, ఎదుటి వాళ్ళు మాత్రం చాలా చెడ్డవాళ్ళు కదా, నా భార్యని ఇలా రోడ్డు మీద ఇలా చెడ్డదాన్ని చేయడానికి మీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రవి శృతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, అబ్బా ఈ తోటికోడల మధ్యన ఇప్పుడు గొడవ అయితే చెలరేగింది, వీళ్ళు ఇప్పటి నుండి ఉప్పు నిప్పులాగా ఉంటారు, ఇప్పుడు నేను చూడాలి వీళ్ళ మధ్యన జరిగే గొడవలు అని చెప్పేసి అయితే అనుకుంటూ బయట నించొని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం మీ అమ్మ నువ్వు హద్దుల్లో ఉంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ శృతికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.